శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024వ సంవత్సరం ఆగస్టు 31వ తేదీలోపుగా కుంభరాశి వారు అతి పెద్ద శుభవార్తలను వింటారు. ఆ శుభవార్త విని మీ కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు వచ్చి మీ కన్నీళ్లను మీరే ఆపుకోలేరు. మరి ఆగస్టు 31వ తేదీలోపు కుంభరాశి వారు వినబోయే ఆ అతిపెద్ద శుభవార్తలు ఏమిటి, అలాగే మీరు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, అలాగే పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ యొక్క కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. ఇక కుంభరాశి వారిని మనం చూసుకున్నట్లయితే వీరు ఎంతో దానగుణం, దయాగుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు స్థిరమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు శారీరకంగా దృఢంగా చక్కటి అందాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు ఎక్కువ శాతం జీవితంలో ఆనందంగా, ఉల్లాసంగా, సంతోషంగా గడపడానికి ప్రయత్నిస్తారు. ఒక కుంభరాశి వారు బంధాలకు, అనుబంధాలకు అధిక ప్రాధాన్యతనిస్తారు. వీరు వీరికి మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోరు. అలాగే తోటి వారితో వాత్సల్యాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా వీరిని నమ్మిన వారికి ఎల్లప్పుడూ అండగా నిలబడతారు. ఇక కుంభరాశి వారికి ప్రజాకర్షణ ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రజలకు సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ వ్యాపకాల్లో అనుభవాన్ని గడిస్తారు. ఇక కుంభరాశి వారికి జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ 2024 సంవత్సరం ఆగస్టు 31వ తేదీలోపు గ్రహాలలో స్థితిగతుల కారణంగా అతి పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. శుభవార్తలతో పాటుగా మీరు కొన్ని జాగ్రత్తలు కూడా పాటించాలి. అంతేకాకుండా మీకు ఈ ముగ్గురు మనుషుల నుంచి ఆపద కూడా పొంచి ఉంది. అయితే ఆ ముగ్గురు ఎవరు, వారితో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అంటే కనుక, మీరు ఆగస్టు 31వ తేదీలోపు ఇప్పటిదాకా ఎంతైతే ఎక్కువగా మీరు కష్టపడుతూ ప్రతి పనిని ఎంతో చక్కగా చేసుకుంటూ వచ్చారో మీకు మనుషుల మధ్యలో అలాగే సమాజంలో ఎటువంటి గుర్తింపు అనేది లేకపోవడం మీకు చాలా ఎక్కువగా బాధాకరంగా ఉంటూ ఉంటుంది. కానీ ఇక ఇక్కడి నుంచి అలా ఉండదు. మీకు ఇప్పటి నుంచి దశ అనేది మారిపోతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీ మాటలతో, మీ చాకచక్యంతో, అలాగే మీరు చేసే పనులతో అందరినీ ఆకట్టుకుంటారు. ప్రతి ఒక్కళ్ళకు మీరే ఆదర్శంగా నిలుస్తారు. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిని జనాలు గుర్తిస్తారు. మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. ఇక కుంభరాశిలో ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకు కూడా చదువుల్లో మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. వాళ్ళు పడిన కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది దక్కుతుంది. ఇక కుంభరాశిలో ఎవరైనా సరే ప్రాపర్టీస్ కొనాలి అనుకుంటే మాత్రం జాగ్రత్త తీసుకొని ప్రాపర్టీని కొనండి. ఎందుకు అంటే మీకు ఇప్పుడు మంచి టైం అనేది స్టార్ట్ అయింది కాబట్టి మీరు మంచి మంచి పనులు, మంచి మంచి ప్రాపర్టీస్ రూపకంగా ప్రతి ఒక్కటి మీరు కొనుగోలు చేసే స్థాయికి వస్తారు. కానీ ఈ సమయంలో మిమ్మల్ని మోసం చేయడానికి కూడా ఎంతోమంది ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు కొనే ప్రతి ఒక్క ప్రాపర్టీ విషయంలో, లావాదేవీల విషయంలో ప్రాపర్టీస్ డాక్యుమెంట్స్ని చాలా నీట్ అండ్ క్లియర్గా అర్థం చేసుకొని ఎన్నో జాగ్రత్తలు తీసుకున్న తర్వాతనే మీరు దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బంది అనేది మీకు ఉండదు. ఇక కుంభరాశి వారికి ఆగస్టు 31వ తేదీలోపు మీ ఫ్రెండ్ సర్కిల్ నుంచి కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే సహజంగా మనిషి దగ్గర ఎప్పుడైతే డబ్బు, పరపతి, హోదా అనేది వస్తుందో అప్పటి వరకు కూడా మనతో మాట్లాడని వాళ్ళు అందరూ ఇవన్నీ మన దగ్గర చూసి మన దగ్గరకు వచ్చి మాట్లాడతారు. అటువంటి వారు ఎవరో మనకు క్లియర్గా అర్థమైపోతుంది. అంటే మొన్నటి దాకా మన దగ్గర ఏమీ లేనప్పుడు వాళ్ళు మన దగ్గరికి రానే రాలేదు. కానీ ఈరోజు మన దగ్గర డబ్బు, ఆస్తి, పరపతి వచ్చిన తర్వాత వాళ్ళు మన దగ్గరకు వచ్చారంటే వాళ్ళు ఎంతటి కన్నింగ్ పర్సన్స్ అనేది మనకు అర్థం చేసుకోవచ్చు. అటువంటి వారే మిమ్మల్ని ముంచే ప్రయత్నం కూడా చేస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఇటువంటి స్నేహాన్ని, బంధాన్ని నమ్మకండి. వాళ్ళను ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. ఇక దాని తర్వాత డబ్బుకు సంబంధించినటువంటి డిసిషన్స్ అయినా సరే మీరు నలుగురిలో ఉండి తీసుకోవద్దు. నలుగురు చెప్పింది అస్సలు వినవద్దు. అందరూ చెప్పింది వినండి, కానీ మీ మనసుకు నచ్చింది మాత్రం చెయ్యండి. ఒకవేళ ఎవరైనా మీకు ఉచిత సలహాలు ఇస్తుంటే వినండి, కానీ దాన్ని మీరు ఆచరించకండి, పాటించకండి. ఇక కుంభరాశికి చెందిన స్త్రీల విషయానికి వస్తే వాళ్లకు మంచి సౌభాగ్యం అనేది కలుగుతుందని చెప్పొచ్చు. అలాగే వాళ్ళు చేపట్టిన ప్రతి పని మంచిగా కుదురుతుంది. ఇక మీ యొక్క ఆరోగ్యం విషయంలో మీ ఆరోగ్యం ఈ సమయంలో బాగుండదు. ఎందుకు అంటే కుంభరాశికి వారికి ఈ సమయంలో పని ఒత్తిడి పెరగడం, నరదృష్టి అనేది ఎక్కువగా తగలడం వలన చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తాయి. కానీ మీరు ఎక్కువగా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇక కుంభరాశి వారికి బిజినెస్ పరంగా చూస్తే ఈ విషయంలో మీకు కొత్త కొత్త పరిచయాలు జరుగుతాయి. ఎవరిని ఎక్కువగా నమ్మకండి, ఆచితూచి వ్యవహరించండి. ఎందుకంటే ఈ సమయంలో మీరు చేస్తున్న వ్యాపారంలో లాస్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక కుంభరాశి వారికి డబ్బు విషయంలో పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక్కడ నుంచి మీ దశ అనేది మారిపోతుంది. మీరు ఏది చెయ్యాలి అనుకున్న దానిలో విజయాన్ని సాధిస్తారు. అయితే కుంభరాశి వారు ఈ ఆగస్టు 31వ తేదీలోపు ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయాలి అని అనుకుంటే మాత్రం దాన్ని ప్రస్తుతానికి వాయిదా వేసేయండి. ప్రయాణం మీకు ఇప్పుడు అస్సలు కలిసి రాదు.
దానికి తోడు మీ ఇంట్లో, మీ ఫ్యామిలీ, మీ కుటుంబంలో ఎవరో ఒకరు హెల్త్కి సంబంధించిన ప్రాబ్లం అనేది వచ్చే సూచన కనిపిస్తుంది. కాబట్టి మీరే దగ్గరుండి చూసుకోవాలి. ఈ సమయంలో మీ కుటుంబంతో ఎంతైతే సమయం గడుపుతారో మీకు మీ ఫ్యామిలీతో ఉన్న రిలేషన్ అనేది బాగా మెరుగుపడుతుంది. ఇక కుంభరాశి వారికి కెరీర్ పరంగా అన్ని రంగాలకు చెందిన వాళ్ళు ఈ సమయంలో బాగా స్థిరపడతారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో ఊహించని లాభాలు వస్తాయి. అనుకున్న ప్రతి ఒక్క పని మంచిగా జరుగుతుంది. కాకపోతే దానికి తోడు మీకు నరదిష్టి కూడా చాలా ఎక్కువగా తగులుతుంది. కాబట్టి ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో తరచుగా మీరు దిష్టి తీయించుకోండి. ఎక్కువగా జనాల కళ్ళల్లో పడకండి. సంతోషం వచ్చినప్పుడు నలుగురితో పంచుకోవాలని మీరు అనుకుంటారు. కానీ చాలాసార్లు ఆ నలుగురే మీ వెనకాల గొయ్యి తీస్తూ ఉంటారు. ఈర్ష్యాభావం మీకు తగులుతూ ఉంటుంది. కాబట్టి మీ ప్రతి ఒక్క అడుగు ఆచితూచి వేయండి. ముఖ్యంగా మీ ఆదాయం గురించి, మీ సక్సెస్ గురించి, అలాగే మీకు వచ్చిన లాభాల గురించి ఎక్కడ వారితో మీరు డిస్కస్ అనేది చేయకండి. దానివల్ల మీకు ఫ్యూచర్లో ప్రతి ఒక్క పని చాలా మంచిగా జరుగుతుంది. మీరు సక్సెస్ఫుల్ పర్సన్గా నిలబడతారు. ఇక కుంభరాశి వారు వారి జీవితంలో మరిన్ని శుభఫలితాలు పొందడానికి ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని దర్శించుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే సుబ్రహ్మణ్య అష్టకం చదవండి. ఇక శుక్రవారం రోజున లక్ష్మీదేవి ఆరాధన కుంభరాశి వారికి మరిన్ని శుభాలను కలగజేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.